ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ యొక్క సింహరాశి వారు రాబోయేటువంటి నాలుగు రోజులు జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అసలు రాబోయేటువంటి నాలుగు రోజుల్లో ఏం జరగబోతుందో తెలిస్తే మీరు అసలు నమ్మలేరు. అన్ని పనులు పక్కన పెట్టి మరి ఈ యొక్క వీడియో అయితే చూడాల్సిందే, లేదంటే మీరు అయితే చాలా నష్టపోవాల్సి ఉంటుంది. ఈ యొక్క రాశివారు రాబోయేటువంటి నాలుగు రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే ఈ ఇద్దరు వ్యక్తులు మీ ముందుకు వచ్చి చేతులు జోడించబోతున్నారు. అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, వారు ఏం చేయబోతున్నారు, అసలు వారి వల్ల మీ యొక్క జీవితంలో ఎటువంటి సంఘటనలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో అన్నది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణ కదండి. సమస్యలు లేనటువంటి వారు అయితే ఎవరు ఉండరు. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం తెలపండి గురువు గారు చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కారాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో అయితే మనకు తెలియపరుస్తారండి. అది ఏ సమస్య అయినా కావచ్చు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తగొడల సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యపడడం, స్త్రీ పురుషుల వశీకరణ, చెడు ప్రయోగాలు, శక్తి సమస్య మొదలగు ఎటు సమస్యలకైనా కానీ ఒక చక్కని పరిష్కార మార్గాన్ని అయితే మనకు ఫోన్ ద్వారానే తెలుపుతారండి. మనం ఎక్కడ ఉన్నా కానీ గురుగారిని ఒక ఫోన్ కాల్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చండి. గురుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి eight one zero six nine one four two eight two. చాలా నమ్మకమైనటువంటి గురుగారు అండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక సింహరాశి అనేది రాశి చక్రంలోని ఐదవ రాశి. ముఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు ఈ యొక్క సింహరాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి అధిపతి సూర్య భగవానుడు. రాశి చక్రంలో ఏవైతే పన్నెండు రాశులు ఉన్నాయో ఈ యొక్క రాశులన్నింటిలో కూడా ఎంతో సహనం కలిగినటువంటి జాతకాలు ఈ యొక్క సింహరాశి వారు అని ముఖ్యంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క సింహరాశి వారు చూడడానికి గంభీరంగా కనిపిస్తారు. అలాగే ఆ యొక్క గంభీరాన్ని కనిపించకుండా కూడా వీరు చాలా మంచి మనసు అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ యొక్క రాశి వారు అడవికి రాజు అయ్యారు. అలాగే ఈ యొక్క సింహరాశి వారికి ఓర్పు సహనము ఎంతో ఎక్కువగా ఉంటుంది. అలాగే ఎప్పుడైతే ఈ యొక్క ఓర్పు సహనం కోల్పోతారో అటువంటి సమయంలో మాత్రం వీరికి కోపం కూడా ప్రళయంలో వస్తుందనే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క సింహరాశి వారికి వీరిపైన నమ్మకం అనేది అస్సలు ఉండదు. ఎందుకంటే ఈ యొక్క సింహరాశి వారు ఎక్కువగా పక్క వాళ్ళని నమ్ముతూ ఉంటారు. వీరు ఎప్పుడూ కూడా తక్కువ చేసుకుంటూ ఉంటారు. అంటే ఈ యొక్క రాశి వారు పక్క వారిని ఎంత ఎక్కువగా నమ్ముతారో మిమ్మల్ని మాత్రం మీరు అస్సలు నమ్ముకోరు అనే చెప్పాలి. అందువలన ఈ యొక్క సింహరాశి వారు కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవడం కూడా జరుగుతుంది. అలాగే వీరు ఏదైతే సాధించాలి అని అనుకుంటారో అటువంటికి వాటికి అన్నిటికీ కూడా ముందుకు వెళ్లకుండా అక్కడే ఆగిపోవడం జరుగుతుందనే చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క సింహరాశిలో పుట్టిన వారు రాబోయేటువంటి నాలుగు రోజుల్లో మీకైతే కొన్ని మంచి రోజులు రాబోతున్నాయనే అటువంటి విషయాన్ని అయితే అసలు మీరు మర్చిపోకండి. ఇప్పటి వరకు మీరు ఎన్నో రకాలైనటువంటి సమస్యలను, కష్టాలను ఎదుర్కోవడం అనేది జరిగింది. అయినప్పటికీ కూడా మీరు అయితే ఒక చిన్న చిరునవ్వుతో, మీకున్నటువంటి ఓర్పుతో, అలాగే మీకున్నటువంటి సహనంతో ముందుకు సాగుతూ వచ్చారు. అలాగే ఎన్నో రకాలైనటువంటి తీవ్రమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొన్నప్పటికీ కూడా ఎప్పుడూ కూడా ఆ యొక్క బాధను ఎవరికీ కూడా చెప్పుకోలేదు. ఇక నుండి అయితే ఈ యొక్క రాశివారు అనుకున్నటువంటి విజయాలను అయితే ఖచ్చితంగా సాధించుకొని ముందుకు సాగిపోగలుగుతారు. ఈ నెల రాబోయేటువంటి నాలుగు రోజుల నుండి కూడా మీకు విజయం సాధించుకోబోతున్నారు. మంచి మంచి శుభవార్తల గురించి మీరు విన్నట్లయితే ఖచ్చితంగా మీరు హండ్రెడ్ పర్సెంట్ మిఠాయిలను అయితే పంచుకుంటారు.
అంతటి పెద్ద శుభవార్తను అయితే మీరు ఇప్పుడు వినబోతున్నారనేటటువంటి విషయాన్ని అయితే మీరు గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ యొక్క సింహరాశి వారు ముఖ్యంగా దైవారాధన చేయడం కూడా చాలా ముఖ్యమైనటువంటి విషయం. అంటే మీరు ప్రతిరోజు కూడా దైవారాధన చేస్తే ఖచ్చితంగా ఆ యొక్క దైవం యొక్క సహాయం అనేది మీకు ఖచ్చితంగా తోడుగా ఎప్పుడూ కూడా ఉంటుంది. అంతేకాకుండా ఈ యొక్క సింహరాశిలో పుట్టినటువంటి వారు మీ యొక్క పక్క వారిని నమ్మినట్లుగా మీకు మీరు నమ్ముకోరు. ఎందుకు చెప్పుకోండి? ఎప్పుడు కూడా మనం పక్క వాళ్ళ మాటే నమ్ముతాం, కానీ మన మాట మనం ఎప్పుడూ కూడా నమ్మం. కాబట్టి ఇప్పటి నుండి మీరు మాత్రం అటువంటి అలవాట్లు అయితే మానేయాలి. రెండు ముఖ్యమైనటువంటి విషయాలు ఏమిటి అంటే కనుక, మొదటిగా మీరు దైవారాధన చేయడం, తర్వాత మిమ్మల్ని మీరు నమ్ముకోవడం. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ప్రారంభిస్తారో అప్పటి నుండి మీకు అనుకున్నటువంటి వాటిలో విజయం అనేది తప్పకుండా సాధించుకోగలుగుతారు. కాబట్టి ఈ యొక్క సింహరాశి వారు ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి వాటిలో విజయాన్ని సాధించాలి అనుకుంటే మాత్రం మొదటిగా మిమ్మల్ని మీరు నమ్ముకోండి. ఎందుకంటే ఈ రోజుల్లో మనం అనుకుంటున్నాం కదా మనం బాగానే ఉన్నాము అని, మన యొక్క పరిస్థితులు బాగోలేదు అని. కానీ చాలా మందిని చూస్తే ఇప్పుడు ఉదాహరణకి అవిటి వాళ్ళని చూడండి, వాళ్ళతో పోల్చుకుంటే మనం చాలా బాగున్నామని చెప్పుకోవాలి కదా. అలా అని ఒకరితో పోల్చుకోవద్దు. ఎప్పుడూ కూడా ఎవరి జీవితం ఎలా ఉండాలి అనేది ఆ యొక్క దేవుడి నిర్ణయం మీదే ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ కూడా దైవస్మరణ అనేది మర్చిపోకుండా అలాగే చక్కగా మిమ్మల్ని మీరు నమ్ముకుంటూ ముందుకు సాగిపోవాలి. అలాగే ఈ యొక్క సింహరాశి వారు చేసేటువంటి మరొక తప్పు ఏంటంటే డౌట్లలో ఉండిపోవడం, అలాగే మీలో మీరు సందేహపడిపోవడం ఉండడం. అంటే మీరు దైవారాధన చేసిన తర్వాత కూడా అమ్మో ఇది జరుగుతుందో లేదో అనేటువంటి సందేహాన్ని వ్యక్తం చేసుకుంటూ ఆ యొక్క సందేహాన్ని మీ మనసులో పెట్టుకొని పనులు చేస్తూ ఉండిపోతూ ఉంటారు. అలా కూడా చేయకూడదండి. ఆ యొక్క దేవుడే మనకు తోడుగా ఉన్నాడు అనుకొని మనం ముందడుగు వేసి మన పనిలో మనం స్టార్ట్ చేసుకోవాలి. అప్పుడే ఖచ్చితంగా మీకు మాత్రం ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇలా డౌటులతో చేస్తే మాత్రం, అంటే ఆ యొక్క పని అవుతుందో లేదో ఇబ్బంది పడుతూ ఉంటాము. అలా చేయకుండా మీరు ఒక అడుగు నమ్మకంతో ముందుకు వేయండి, మీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. కాబట్టి ఇక నుండి మీరు అయితే నమ్మకంతో దైవాన్ని కూడా నమ్మడం మొదలు పెట్టండి. అదేవిధంగా మీరు అయితే మీరు నమ్ముకోవడం ఎక్కువగా మీకు కావాల్సింది మొదటి అడుగు అదే. అలాగే మీ యొక్క సంబంధించినటువంటి విషయాలు అన్నీ కూడా కేవలం మీ యొక్క తల్లిదండ్రులకు మాత్రమే చెప్పుకోండి. ఎందుకంటే మీరు చేయబోయేటువంటి విషయాలు అన్నీ కూడా ముందుగానే వేరే వారికి చెప్పడం ద్వారా మీకు ఆ యొక్క పనులు ఆటంకాలు అనేవి కలగవచ్చు. అందుకని ఆ యొక్క పని పూర్తి అయ్యే వరకు ఎవరితో కూడా షేర్ చేసుకోకండి. మీరు చేసేటువంటి పనిని జరగకుండా చేయడానికి ప్రయత్నాలు అనేవి వాళ్ళు చేయడం అనేవి జరుగుతుంది. ఎందుకంటే మీ యొక్క శత్రువులు అనేవారు మీ యొక్క నాశనాన్ని మాత్రమే కోరుకుంటారు. కాబట్టి ఇక నుండి వీలైనంత వరకు కూడా ప్రతి ఒక్కరికి కూడా ఏం చేయబోతున్నారు అనేటువంటి విషయాన్ని చెప్పకుండా ఉండడం అయితే చాలా అంటే చాలా ఉత్తమం అండి. ఈ యొక్క సింహరాశి వారికి ఇప్పటి వరకు అయితే ఇలా సాగిపోతూ వచ్చింది. కానీ ఇక నుండి అయితే అంతా మీకు మంచి జరగబోతుంది అనేటువంటి విషయాన్ని అయితే మీకు గట్టిగా చెప్పవచ్చు. కాబట్టి ఈ యొక్క సింహరాశి వారికి ఈ నెల అంటే మే నెల రాబోయేటువంటి నాలుగు తేదీల్లో హండ్రెడ్ పర్సెంట్ మిఠాయిలు పంచుకొని శుభవార్తను అయితే మీరు వినబోతున్నారు. అది ఏమిటి అని చూస్తున్నట్లయితే కనుక ఇక నుండి మీరు కొత్తగా వ్యాపారాలను మొదలు పెట్టబోతున్నారు. అయితే ఈ కొత్తగా వ్యాపారాలు మొదలు పెట్టడం ద్వారా మీకైతే ఏవైతే పనుల్లో ముందుకు వెళ్ళాలి అని మరియు మీరు మంచి విజయాలు సాధించాలి అని ఆలోచిస్తున్నారో అవి అన్నీ కూడా పూర్తయిపోతాయి. ఇక నుండి మీరు ప్రతిదీ కూడా మీరు అనుకున్న విధంగా జరిగిపోతుంది. మీరు అనుకున్నటువంటి స్థానాలకు వెళ్ళాలి, అలాగే మీరు అనుకున్నటువంటి గమ్యం గమ్యాన్ని చేరుకోవాలి అని అనుకుంటున్నారో అటువంటి వాటి అన్నిటిలో కూడా మీరైతే మంచి విజయాలను సాధించబోతున్నారు. కాబట్టి ఈ యొక్క నూతన ప్రారంభంలో వస్తువులు కొనుగోలు అటువంటి సంకల్పాలతో ఇప్పటి వరకు మీరు ఎదురు చూస్తూ వచ్చారు. అవన్నీ కూడా మీ మున్ముందుకు మీకు నెరవేరబోతున్నాయనే చెప్పాలి. అంతేకాకుండా ఈ యొక్క సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు నూతనంగా ప్రారంభాలు మొదలుపెట్ పెట్టిన తరువాత ప్రతి ఒక్కరూ కూడా మీ పైన కుళ్ళు కుతంత్రాలు ఇంకా చెడగొట్టడానికి అయితే ప్రయత్నిస్తూ ఉంటారు. అలాగే మిమ్మల్ని ఇంకా ముంచేయడానికి కూడా ఎక్కువ ప్రయత్నాలు అనేవి చేయడం అనేది జరుగుతుంది. కానీ మీరు మాత్రం ఏమాత్రము కూడా పక్కన వాళ్ళ యొక్క మాటలకు బెదరకండి. కేవలం మీ యొక్క పనిలో మీరు నిమగ్నమైపోయండి. కాబట్టి మీరు ఎప్పుడైతే ఈ యొక్క పనులు ఎవరికీ చెప్పకుండా మీ పైన మీరు నమ్మకం పెట్టుకొని అలాగే మీ యొక్క దైవాన్ని ఆరాధిస్తూ దైవం పైన నమ్మకం పెట్టి మీరు మీ ముందుకు వెళ్ళిపోతూ ఉంటారో అప్పుడు ఖచ్చితంగా మీ యొక్క విజయాలు అనేవి మీరు సొంతం చేసుకోగలుగుతారు. అదేవిధంగా మీరు నూ నూతనంగా వాహనాన్ని కొనుగోలు చేయడం కానివ్వండి, లేదంటే ఇల్లు కొనుక్కోవడం కానివ్వండి, నూతనంగా ఏవైతే వ్యాపారాలు మొదలు పెట్టడం వంటివి ఎక్కువగా జరగబోతూ ఉన్నాయి. అలాగే ఉద్యోగంలో ప్రమోషన్లు కానివ్వండి, ఇటువంటి వాటి వల్ల ఎవరైతే దేని వలన అయితే ఆర్థిక అభివృద్ధిని కూడా చూడబోతున్నారు. కాబట్టి ఈ యొక్క సింహరాశి వారి ఈ యొక్క సమయంలో ఏ దిక్కు ఏ దిక్కు నుంచి అయినా ఎటువంటి శుభవార్త అయినా మీకు వినేటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కాకపోతే దీనికి మీరు చేయవలసినటువంటి ఒక పరిష్కారం అయితే ఉంది. అది ఏమిటి అంటే, మొదటిగా మీరైతే ప్రతి సోమవారము కూడా శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేయించుకోండి. తద్వారా మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. అలాగే మీ గుమ్మానికి మీరు అయితే గుమ్మడికాయని కట్టుకోండి. మీకు ఉన్నటువంటి దిష్టి దోషాలు అన్నీ కూడా ఎటువంటి పీడ లేకుండా అంతా కూడా తొలగిపోతుంది. అలాగే మీ కష్టాలు అన్నీ కూడా దూరం అయిపోయి మీరు అనుకున్నటువంటి వాటిలో విజయాన్ని అయితే సాధించుకోగలుగుతారు. అలాగే ఈ యొక్క సింహరాశి వారికి ఇద్దరు వ్యక్తులు మీ ముందుకు వచ్చి చేతులు జోడించబోతున్నారు. మీరు మాత్రం దానికి భయపడాల్సిన అవసరమే లేదు. ఇప్పటి వరకు ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేశారో, ఎవరైతే మీ యొక్క పతనాన్ని కోరుకుంటూ వచ్చారో, అలాగే ఎప్పుడు చూసినా కూడా మిమ్మల్ని ఎవరైతే తప్పుకు తక్కువగా చేసి చూస్తూ వచ్చారో ఇప్పటి వరకు మీకు సహాయంగా వాళ్లే మీ యొక్క దగ్గరకు వచ్చి మీ ముందు కూర్చొని చేతులు జోడించబోతున్నారు. కానీ ఇక్కడ మాత్రం మీరు అయితే చాలా జాగ్రత్త పడాలి. ఎందుకంటే మీరు చాలా జాలిగుణం కలవారు. ఇద్దరు యొక్క మనుషుల నుండి మీరు అయితే చాలా దూరంగా వెళ్ళాలి. అంటే వాళ్ళని ఏ మీ యొక్క లైఫ్ నుండి బయటపడేయాలి. మిమ్మల్ని వాళ్ళు ఎంత క్షమాపణ అడిగినా కూడా, మీ యొక్క చేతులు జోడించినా కూడా మీ యొక్క జీవితంలోకి వాళ్ళను అసలు రానివ్వకూడదు. అలాగే వాళ్ళకి ఎటువంటి హెల్ప్ అనేది కూడా చేయకూడదు. అయితే అసలు ఆ యొక్క ఇద్దరు వ్యక్తులు ఎవరు, అలాగే వాళ్ళతోటి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎవరైతే మిమ్మల్ని ఎక్కువగా నమ్మించి మోసం చేశారో వాళ్ళని ఏ విధంగా మీరు గుర్తుపట్టాలి, అలాగే మీ యొక్క జీవితంలో రాబోయేటువంటి నాలుగు రోజుల తర్వాత జరగబోయేటువంటి అద్భుతాలు ఏంటి, ఆ యొక్క గుడ్ న్యూస్లు ఏ రంగంలో మీకు బాగుంటుంది, ఇటువంటి ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్గా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మే ఇరవై ఎనిమిదవ తారీఖు తర్వాత మీకైతే అంతా మంచి జరగబోతుందండి. మే ఇరవై ఎనిమిది తర్వాత నుండి మీకు ఏంటి చెడు, ఏంటి మంచి ఏంటి, దీనివల్ల మీరు ఏ విధంగా జాగ్రత్త పడాలి, ఎవరు ఎలాంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వారు అనేటువంటివి బాగా తెలుస్తుంది. అప్పుడు మీరు అటువంటి పరిస్థితుల నుండి ఎలా బయటపడాలి అనేటువంటి విషయాలు అన్నీ కూడా జాగ్రత్త పడుతూ మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. అలాగే ఇక నుండి మిమ్మల్ని మీరు ప్రాబ్లమ్స్ నుండి బయటకు తీసుకునేటువంటి వారు అవుతారు. అయితే ఈ యొక్క సింహరాశి వారు ఎవరిని కూడా ఇప్పటిదాకా ఎవరైతే అవహేళన చేశారో మీతో అసలు అయ్యో అసలు పనే కాదు, ఇటువంటి మాటలను వేస్ట్ అనే అంటూ ఆలోచనలు చేస్తూ వచ్చారు. మీరు ఏది చేసినా అదంతా రాంగు అని అవుతుంది. అదేవిధంగా ఇప్పటిదాకా ఎవరైతే మీ గురించి ఊరంతా కూడా చెడుగా ప్రచారం చేశారో అలాగే ఈ యొక్క టాపిక్ తీసుకొని ప్రతి ఒక్క చోట వీళ్ళు చెమటలు దద్దమ్మలు పనికిరారు ఇటువంటి మాటలు చెడుగా మాట్లాడుతూ వచ్చారో అటువంటి వారు అందరూ కూడా ఇప్పుడు మీ ముందు చేతులు కట్టుకొని నిల్చోబోతున్నారు. అలాగే మీరు గ్రేటు అని చెప్పేసి మీ గురించి చాలా తప్పుగా మాట్లాడము అనేటువంటి తక్కువ అంచనాలు చేశాము అని అంటారు. అటువంటి వారు అందరూ కూడా నోరు మూసుకునే విధానంగా సమాధానం అనేది మీరు ఇక్కడి నుండి వాళ్ళకి ఇవ్వబోతున్నారు. అంటే ఇప్పటి నుండి అటువంటి వారి యొక్క నోరును మూపించేటువంటి సమయం అనేది మీకు ఆసన్నమైంది. ఇక నుండి ఈ యొక్క సింహరాశి వారి యొక్క జాతకం అనేది మారిపోబోతుంది. రాబోయేటువంటి నాలుగు రోజులు చాలా అంటే చాలా గుడ్ న్యూస్లు అనేవి మీకు రాబోతున్నాయి. మీరు చాలా ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారు. అలాగే మీరు ఎంతో కష్టపడినటువంటి దానికి ఫలితం రాకుండా ఉన్నటువంటి పరిస్థితులు అన్నీ కూడా ఉండే ఉంటాయి కదా. కానీ ఇప్పుడు మీకైతే దానికి తప్పకుండా ఫలితం అనేది లభించబోతుంది. ఇక నుండి మీరు ప్రతి ఒక్కరి నోరు అనేది మూయించ చేస్తున్నారు. అయితే ఈ యొక్క సింహరాశి వారు ఈ యొక్క సమయంలో కొన్ని జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ప్రతి ఒక్క సక్సెస్ని కూడా మీరు పొందుకుంటారు. అలాగే ఈ యొక్క సింహరాశి వారు ఏ మాత్రము కూడా భయపడవలసినటువంటి అవసరమే లేదండి. కాకపోతే మీలో ఉన్నటువంటి బద్ధకం అంటే లేజినెస్ ఏదైతే ఉందో దాన్ని వెంటనే మీరైతే విడిచిపెట్టండి. ఎందుకంటే ఇక్కడ నుండి మీరు లేజినెస్ను ఏ పనిని కూడా అవ్వదు. మీకు గ్రహాలు అనేవి అనుకూలంగా ఉన్నప్పుడే మీరు యాక్టివ్గా ఉండి మీ యొక్క పనులన్నీ చకచకా చేసుకోవాలి. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కదా అని పనులు వాటంతటా అవే జరిగిపోతాయి అని కూడా ఏ మాత్రము కూడా మీరు అస్సలు అనుకోవద్దు. మీరు ఎంత అయితే కష్టపడతారో దాన్ని చూసి గ్రహాలు కానీ దేవుడు కానీ ఫలితం అనేది మరింత అనుకూలంగా ఎక్కువగా వచ్చే విధంగా మీకు చేస్తారు. అందుకని మీరు ఎప్పుడు కూడా లేజినెస్ని బద్ధకాన్ని అసలు విడిచిపెట్టేసేయండి. కాబట్టి మీలో ఉండేటువంటి లేజినెస్ విడిచిపెట్టి చక్కగా మీ యొక్క పనులు మీరు చేసుకుంటే ప్రతి ఒక్కటి కూడా మీకు మంచి జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా విజయాలు అనేవి మిమ్మల్ని వరిస్తాయి. అలాగే ఈ యొక్క ఇద్దరు వ్యక్తులు మీకు బాగా క్లోజ్గా ఉన్నటువంటి వారు, వారి యొక్క మీ యొక్క బంధువులు కావచ్చు, లేదంటే మీ యొక్క స్నేహితులు కావచ్చు, లేదంటే ఆ యొక్క ఇద్దరు వ్యక్తులు మీకు బాగా నమ్మినటువంటి వాళ్ళు కావచ్చు, లేదంటే మీ యొక్క లైఫ్లో ఇంతకు ముందే ఉన్నారు కానీ మీ యొక్క అవసరం పడినప్పుడు వాళ్ళు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇటువంటి వాళ్ళు మీ యొక్క లైఫ్లో ఎవరు ఉన్నారో గమనించుకోండి. ఈరోజు మీరు ఆర్థిక పరంగా బాగా సెటిల్ అయ్యి ఉన్నారని చెప్పేసి తిరిగి అయితే మీ దగ్గరకు రాబోతున్నారు. అయితే ఏ మాత్రము కూడా వాళ్ళని కనీసం మీ జాలి మీద కూడా చూపించొద్దు. ఇటువంటి పరిస్థితుల్లో మీరు మళ్ళీ వారిని చేరదీశారు అంటే మాత్రం మీ యొక్క నాశనాన్ని మీరు కోరుకున్నటువంటి వారే అవుతారు. ఎందుకంటే డబ్బు ఉన్నప్పుడు మాత్రం మీ దగ్గరకు ఉండడం, డబ్బు లేనప్పుడు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోవడం, ఇటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా ప్రమాదకరమే. కాబట్టి వాళ్ళు ఎవరో మీరు తెలుసుకొని జాగ్రత్తగా గమనించుకోండి. ఇటువంటి ఇద్దరు వ్యక్తులు ఎవరో కాదు, మీరు మీ యొక్క రిలేటివ్స్లోనే ఉన్నారు. ఈ రోజుల్లో రిలేటివ్స్లో చాలామంది కూడా ఇట్లోనే ఉంటున్నారు. ఒకరు బాగున్నారు అంటే వాళ్ళని చూసి ఓర్చుకోలేకపోతున్నారు. ఈ రోజుల్లో మన బంధువులే ఇలా ఉన్నారు. ఎందుకంటే ఇది కలకాలం కాబట్టి ఈ కలికాలంలో బంధువులు ఉంటున్నారు, బాంధవ్యాలు ఉండవు, ఏవి ఉండవు, మన తోబుట్టువులు కూడా ఉంటారు.
ఓన్లీ మీ యొక్క కుటుంబం అనేది మీకు ముఖ్యం. ఇటువైపు నుండి బయట వాళ్ళని ఈ రోజుల్లో బంధుత్వం అనేది తగ్గిపోయింది. అందుకని ప్రతి ఒక్కరూ కూడా మనం ఎదుగుతున్నారు అంటే ఈర్ష్య పడుతూనే ఉంటున్నారు. కానీ ఎవరూ కూడా మంచిగా మాట్లాడుతూ మంచిగా చేస్తూ ఉన్నారు లేదు, పైకి అంతా కూడా నటించే వాళ్ళే. మిమ్మల్ని పొగుడుతూ ఉన్నట్లే ఉంటే వెనకాలైతే గోతులు తీసేవారు అయితే ఎక్కువయ్యారండి. మీరు మీ యొక్క బంధువుల్లో యొక్క ఇద్దరు వ్యక్తులు ఎవరు మీ యొక్క జీవితంలో ఎటువంటి పరిస్థితులు మిమ్మల్ని ఎలా చేస్తూ వచ్చారు, ఎలా మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారో మీరే గమనించుకోండి. మన యొక్క బంధువులు ఇంతకుముందు ఎలా మనతో ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు, ఇంతకుముందు మనం కష్టాల్లో ఎప్పుడు ఉన్నప్పుడు ఉన్న ఎలా ఉన్నారు, మనం అడిగినప్పుడు సహాయం చేశారో లేదో, ఎవరు ఏ విధంగా చేస్తూ ఉన్నారో ఇటువంటివన్నీ కూడా గమనించుకోండి. వాళ్ళు మళ్ళీ మీ యొక్క తిరిగి దగ్గరికి రాబోతున్నారు. కానీ అటువంటి వారిని మాత్రం అసలు మీ యొక్క దగ్గరకే చేరనివ్వకండి. కాబట్టి ఈ యొక్క రాశివారు మేము చెప్పినట్టుగా తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా అవసరమండి. దేవుని మీద నమ్మకం పెట్టుకోండి. మీ యొక్క ప్రోత్సాహంతో మీ యొక్క పనులు మీరు చేసుకుంటూ పోండి. ఎవరి మీద కూడా ఆధారపడవద్దండి. ఒకరి మీద ఆధారపడి వదిలేసేవారు అంటే ఏ మాత్రము కూడా అసలు పనే అవ్వదు. ఈ విధంగా మీరు నడుచుకుంటే పోతాం మాత్రం మీ యొక్క జీవితం అనేది చాలా ఆనందంగా మారిపోతుంది. తద్వారా మీకు ఉన్నటువంటి కష్టాలు ఇబ్బందులు అన్నీ కూడా తీరిపోతాయి. మీ యొక్క లైఫ్ అనేది మీకు సెటిల్ అయిపోతూ ఉంటారు. కాబట్టి ఒక్కసారి మీరు మీకుగా ఆలోచించండి. మీరు ఏ పనిని మొదలుపెట్టినా ముందుకు ఎవరికి చెప్పాలి, ఎవరికి చెప్పకూడదో ముందు మీకు మీరుగా ఆలోచించుకోండి. అంతకుముందు మీకు ఏదైతే సహాయం చేశారో వాళ్ళకి గురించి మీరు ఆలోచించండి. అలా అని సహాయం కోసం వస్తే మాత్రం ఏదో మీకున్నంతలో సహాయం చేయండి, అంతేకాని వాళ్ళని మాత్రం మీ యొక్క దగ్గరకు మాత్రం పెట్టుకోవద్దు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మా కొత్త వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. Thank you for watching.